Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ ఇదే డేట్కి లాస్ట్ ఇయర్ ఎంత స్టాక్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్, ఈ తేడా ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తాను అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 31వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి Anantapuram tomato market same to same అండి, నిన్నటి మీద కొద్దిగా అయితే పెరిగింది. అండ్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే కనుక 1,00,000 బాక్సులు కాదండి, 1,20,000 బాక్సులు తేడా అని చెప్పొచ్చు. అండ్ లాస్ట్ ఇయర్ ఈ టయానికి వచ్చేసి ఇదే డేట్కి అంటే 31 జూలై నెల 2023 సంవత్సరంలో 10,630 బాక్సులు వచ్చిందండి. సో ఈ విధంగా ఉందన్నమాట లాస్ట్ ఇయర్ టమాటా స్టాక్. అండ్ ఈ ఇయర్ వచ్చేసి ఈరోజు 1,30,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 1,30,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. సో ఎంత డిఫరెన్స్ మీరే చూడొచ్చు. అండ్ ప్రైజెస్లో కూడా సేమ్ టు సేమ్ అండి, వేలల్లో డిఫరెన్స్ అనమాట. సో ఇంత భారీగా స్టాక్ అనేది ఈ ఇయర్ ముందుగానే స్టార్ట్ అయింది. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.